హాయ్ అండి, నమస్తే. చూసారా, ఇలాగా లైట్గా బుట్ట హ్యాండ్ అడుగుతున్నారండి బ్లౌజులకు కానీ అలాగే డ్రెస్సులకు కానీ. ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇలా బుట్ట హ్యాండ్ లైట్గా బుట్ట అడిగినప్పుడు మనం ఎలా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేలాగా అన్నీ కూడా ప్రిల్స్ అన్నీ కూడా సమానంగా వచ్చేలాగా ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు హ్యాండ్స్ కూడా చాలా చాలా నీట్గా వచ్చిందండి ఫినిషింగ్ అనేది. మొత్తం ప్రిల్స్ అన్నీ కూడా ఈక్వల్గా వచ్చినాయి. చూద్దాం ఇప్పుడు ఎలాగ మనం ఈ బుట్ట హ్యాండ్ అనేది ఎలా కుట్టుకోవాలో నా స్టైల్లో నేను చూపిస్తాను. లైనింగ్ని ఒరిజినల్కి ఇలా అటాచ్ చేసేసుకున్నానండి. అలాగే కింద బార్డర్ అడిగారు, ఆ బార్డర్ కూడా వేసేసాను. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, మార్కింగ్ అలాగే ఒక టక్స్ ఇచ్చానండి. ఆ టక్ దగ్గర నుండి మనం కటింగ్ వేసుకునేటప్పుడు టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్ దగ్గర నుండి ఇలాగా ప్రిల్స్ అనేది ఇక్కడ నుండి స్టార్ట్ చేసి మొత్తం అన్నీ కూడా ఈక్వల్గా పెట్టుకోవాలి. స్టార్ట్ చేసిన తర్వాత ఈ ప్రిల్స్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఆ తర్వాత మిడిల్కి వచ్చిన తర్వాత మన వైపు పెట్టుకోవడం ఆపి ఇప్పుడు పాదం వైపు పెట్టుకోవాలండి. అన్నీ కూడాను ఇలా కరెక్ట్గా ప్రిల్స్ అన్నీ కూడా సమానంగా వచ్చేలాగా ఇలా చూసి కరెక్ట్గా పెట్టుకోవాలి. మళ్ళీ ఇటువైపు ఒక టక్స్ ఉంది కదా, ఆ టక్స్ వరకు పెట్టుకోవాలండి. ఒక మూడు నాలుగు ప్రిల్స్ అవతల వైపు ఎన్ని అయితే పెట్టుకున్నామో ఇవతల వైపు కూడా అన్నీ పెట్టుకో. ఆ తర్వాత ఇప్పుడు ఇప్పుడైతే ఇలాగా నేను డ్రెస్కి అండి ఈ హ్యాండ్ కుట్టేది డ్రెస్సు బాడీ పార్ట్ని ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలాగా షోల్డర్ షోల్డర్ కుట్టు ఎక్కడుందో అక్కడ అక్కడికి దీనికి మిడిల్కి ఒక టక్స్ ఉంటుంది కదా హ్యాండ్ పైన, ఆ టక్స్ అలాగే షోల్డర్ కుట్టు, బాడీ పార్ట్ నుండి షోల్డర్ కుట్టు, హ్యాండ్కున్న టక్స్ ఒకే చోట పెట్టుకుని ఇలాగ నెమ్మదిగా ఇటువైపు కుట్టేసుకుంటూ రావాలి. షోల్డర్ దగ్గర స్టార్ట్ చేయాలండి కుట్టు అనేది. ఆ అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ స్టార్ట్ చేయకూడదు. ఇలాగైతే మన మనం పెట్టుకున్న బుట్ట హ్యాండ్ అనేది మిడిల్కి వచ్చి ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చింది.
ఇలాగే ఈ చివరి వరకు ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇలా తిప్పుకుని ఇలా తిప్పుకుని ఇక్కడ స్టార్ట్ చేసి ఇప్పుడు వేసుకున్న కుట్టు పైనే ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఓకే, షోల్డర్ దగ్గర కుట్టు వరకు వచ్చాము. వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా కరెక్ట్గా చేసుకుంటా, ఏది కూడా సాగలాగకూడదండి. హ్యాండ్ కానీ అలాగే బాడీ పార్ట్ క్లాత్ కానీ ఏది కూడా సాగలాగకుండా ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా చివరి వరకు కూడా అదే విధంగా వేసేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో కుట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పుకుని దీనిపైన మళ్ళీ ఇంకో కుట్టేసుకోవాలి. హ్యాండ్ అనేది సింపుల్గా బుట్ట అడిగినప్పుడు ఇలా కుట్టుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఒకసారి ఎలా వచ్చిందో ఒకసారి చూడండి.
చూసారా మనం పెట్టిన ప్రిల్స్ అనేది ఎంత కరెక్ట్గా ఉన్నాయో. అలాగే షోల్డర్ కుట్టు నుండి అటువైపుకి ఇటువైపుకి ప్రిల్స్ అనేది చాలా ఈక్వల్గా వచ్చినాయి కదా.
కరెక్ట్గా వచ్చేసిందండి బుట్ట హ్యాండ్ అనేది. ఈ విధంగా పెట్టి చూడండి, మీరు బ్లౌజ్కైనా డ్రెస్కైనా సింపుల్గా బుట్ట హ్యాండ్ అడిగినప్పుడు ఇలా పెట్టి చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఓకే అండి, ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఈ వీడియో మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you, bye.